హాయ్ అండి అందరికీ, welcome back to my channel Shragvy tailors. ఈరోజైతే మనం లంగా cutting and stitching చూద్దామండి. ఇప్పుడు లంగా నడుము ఎంత ఉందో చూసుకుంటున్నాం అండి. నాకైతే ట్వంటీ వచ్చింది. అప్పుడు అరౌండ్ మొత్తం ఫార్టీ అండి నడుము వచ్చి. ఇప్పుడు నేను ఈ క్లాత్ని టూ ఫోల్డ్స్ చేసుకున్నానండి. అయితే టూ ఫోల్డ్స్ చేసుకున్న దాని మీద నేను దీన్ని లంగా పొడవు ఎంత ఉందో చూసుకుంటున్నానండి. మళ్ళీ లంగా పొడవు ఎంత ఉందో చూసుకుంటున్నాను. లంగా పొడవు ఎట్లా చూసుకోవాలంటే మనం బెల్ట్ అటాచ్ చేస్తాం కదా, దాని కింద నుంచి బెల్ట్ బెల్ట్ లెక్కలో రాదండి, బెల్ట్ కింద నుంచి చూసుకోవాలి. అయితే నాకు ట్వంటీ సెవెన్ వచ్చింది. అయితే వీళ్ళు కొంచెం లంగా పొడవు పెట్టమన్నారండి. అయితే నేను దీన్ని థర్టీ టూ పెట్టుకుంటున్నాను. అంటే థర్టీ పెట్టాను పొడవు మొత్తం కలిపి, కింద ఎక్స్ట్రా కింద ఫోల్డ్ చేస్తాం కదండి లంగాకు, అది ఎక్స్ట్రా టూ పెట్టుకున్నాను. అప్పుడు అరౌండ్ మొత్తం థర్టీ టూ. నాకు ఇది థర్టీ టూ పొడవు రాగా ఇంకా పై క్లాత్ మిగులుతుందండి. అప్పుడు నేను అది వేస్ట్ చేయడం ఎందుకు, లంగా పన్నా ఎక్కువ కావాలి కదా అని చెప్పి ఇప్పుడు నేను నా ఆది లంగా తీసుకున్నానండి. ఆది లంగా తీసుకొని అయితే పై బెల్ట్ ఎంత ఉందో చూశాను. పై బెల్ట్ వచ్చేవరకు ఫోర్ ఉందండి. అయితే నేను అంటే ఫోర్కి ఇంకా కొంచెం తక్కువే ఉంది, నేను ఖర్చులతో కలుపుకొని అయితే ఫోర్ పెట్టుకుంటున్నానండి. మార్జిన్ చేసుకొని ఎక్స్ట్రా మొత్తం ఫోర్ ఫోర్ పెట్టుకుంటున్నాను మొత్తం. ఇట్లా ఫోర్ ఫోర్ పెట్టుకొని మొత్తం అది కట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు మనకి పై బెల్ట్కి ready అయిపోయినట్టే. ఇప్పుడు మళ్ళీ అది ఓపెన్ చేసి రెండు మడతల మీద పెట్టానండి. ఇప్పుడు మనం నడుము పది చూసుకున్నాం కదండి, అయితే ఇరవై చూసుకున్నాం కదా, ఇరవైలో సగం పది. అయితే నేను పదకొండు పదకొండు పెడుతున్నాను. ఇటు సైడ్ పదకొండు, అటు సైడ్ కార్నర్కి పదకొండు. అంటే ఖర్చులు పోతాయి కదండి, ఖర్చులు జాయిన్ చేస్తాను కదా, అందువల్ల ఇటు సైడ్ పదకొండు పెట్టాను, అటు సైడ్ పదకొండు పెట్టాను. అంతే అండి, ఈజీగా కుట్టుకోవచ్చు. ఇప్పుడు ఆ కార్నర్ మడత నుంచి ఈ కార్నర్ మడత వరకు రెండు ఇట్లా పట్టుకోవాలండి. అంతే, ఒకే ఒక fold అండి. ఆ మిడిల్కి ఆ ఫోల్డ్ని అట్లా కట్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి, మనం బాగా చూడాలే కానీ చాలా ఈజీ లంగా అసలు. అది కట్ చేసేసుకొని ఓపెన్ చేసుకోవాలండి. మనకి ఫోర్ పీసెస్ ready అయిపోతాయి. ఇప్పుడు ఈ జాయింట్ కూడా మనము ఓపెన్ చేసుకోవాలండి. ఓపెన్ చేసుకొని ఇప్పుడు నడుము భాగాలు మొత్తం స్ట్రైట్ స్ట్రైట్ క్రాస్కి క్రాసు కరెక్ట్గా పెట్టుకొని ఇప్పుడు మనం దాన్ని ఇట్లా ఫోల్డ్ చేయాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఆ వచ్చిన క్రాస్ మొత్తం కట్ చేసుకోవాలి కింద.
అట్లా క్రాస్ మొత్తం కట్ చేసుకొని పై ఇప్పుడు నడుము కూడా కొంచెం క్రాస్ వస్తుందండి, అది కూడా కట్ చేసేసుకోవాలి. అంతే అండి, లంగా కటింగ్ చాలా ఈజీ. ఓన్లీ ఒకే ఒక fold అండి, లంగా కటింగ్ ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చూద్దాము. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఫోర్ పీసెస్ ఉన్నాయి కదండి, ఈ ఫోర్ పీసెస్ని స్ట్రైట్ పీస్కు క్రాస్ పీస్ యాడ్ చేయాలండి. ఇంతే, లంగా మొత్తం ఇంకా నాలుగు పీసుల్ని స్ట్రైట్కి క్రాస్, క్రాస్కి స్ట్రైట్ ఇట్లా యాడ్ చేసుకోవాలి ఫోర్ పీసెస్. ఖర్చు ఉంచుకొని పాదం అట్లా కట్ చేసుకొని మొత్తం కుట్టాలండి. ఇప్పుడు మనకు అక్కడ క్రాస్ కనిపిస్తుంది కదా, అది మనం లాస్ట్లో కట్ చేసుకుందాము, కింద వచ్చిన క్రాస్. ఇప్పుడు మళ్ళీ స్ట్రైట్ పీస్కి మళ్ళీ క్రాస్ పీస్ అటాచ్ చేయాలి. అంతే అండి, ఒక అరగంటలో cutting stitching రెండు అయిపోతాయి. లోపల లంగా చాలా ఈజీ. చూసి అమ్మోళ్ళు నాలుగు ముక్కల లంగా అంటే ఎంత కష్టమో, ఆరు ముక్కల లంగా అంటే ఎంత కష్టమో అని అనుకుంటారు, కానీ చాలా ఈజీ అండి. ఓన్లీ ఒకే ఒక fold. నేను ఇంకో వీడియోలో ఆరు ముక్కల లంగా కూడా చూపిస్తాను, అది కూడా చాలా ఈజీ అండి. మనం ఒక fold కరెక్ట్ ఫోల్డింగ్ వేసుకొని one fold చేసుకుంటే చాలండి, లంగా కటింగ్ ఈజీగా వచ్చేస్తుంది. ఈ కటింగ్ అయిపోతే స్టిచ్చింగ్ ఏమి ఉండదండి. పీసులన్నీ యాడ్ చేసుకోవడం, బెల్ట్ వేసుకోవడం అంతే, కింద ఫోల్డ్ చేసి కుట్టుకోవడం అంతే, లంగా ready అండి. ఇప్పుడు రెడీమేడ్ లంగాస్ వస్తున్నాయి కానీ పన్నా ఎక్కువ ఉండట్లేదు, అందుకని చాలామంది అయితే ఇలానే కుట్టించుకుంటున్నారు. ఫస్ట్ ఫస్ట్లో అసలు కుట్టించుకునే వాళ్ళు కాదండి లంగాలు, ఈ రెడీమేడ్స్ వచ్చిన కాడ నుంచి రెడీమేడ్సే వాడేవాళ్ళు బాగా. తర్వాత మళ్ళీ మళ్ళీ ఉండే కొద్దీ ఇంకా పన్నా ఎక్కువ రాకపోవడంతో చాలామంది మళ్ళీ లంగాలు కుట్టించుకోవడం స్టార్ట్ చేశారండి. నా దగ్గర అయితే లంగాలు కుట్టించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇట్లా ఇప్పుడు నేను కుట్టే లంగాలు కూడా లేదన్నా ఇవి కుట్టించుకున్నప్పుడు ప్రతిసారి ఒక నాలుగైదు లంగాలు తెచ్చిస్తానే ఉంటారు, నేను కుట్టించుకుంటూనే ఉంటారు. ఇప్పుడు రెడీమేడ్ తీసుకోవడం చాలా తగ్గించారండి, అంటే పన్నా కొంచెం తక్కువ వస్తుందని. అంతే అండి. క్రాస్ మన కింద జాయిన్ చేసుకుని అన్నీ క్రాస్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇట్లా క్రాస్ మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఈ కార్నరు ఆ కార్నరు టూ ఫోల్డ్స్ చేసుకొని కుట్టుకోవాలండి. ఇట్లా నడుము వైపు నడుము వైపు ఆ కార్నరు టూ ఫోల్డ్స్ చేసుకొని ఒక సగం వరకు స్టిచ్ చేసుకొని పక్కకు లాగేసుకోవాలండి. సేమ్ ఈ కార్నర్ కూడా అట్లానే టూ ఫోల్డ్స్ చేసుకొని సేమ్ అట్లానే కుట్టుకొని సైడ్కి లాగేసుకోవాలి. ఇప్పుడు మనం బెల్ట్ కట్ చేసాం కదండి, ఇప్పుడు బెల్ట్ని వన్ సైడ్ ఫోల్డ్ చేసి కుట్టుకోవాలండి. బెల్ట్ కూడా వన్ సైడ్ ఫోల్డ్ చేసి కుట్టుకొని ఇప్పుడు ఆ బెల్ట్ని లంగాకు అటాచ్ చేయాలి. సాగదీయకూడదండి, ఆల్రెడీ క్రాస్ లంగా నడుమంతా క్రాస్గా ఉంటుంది కాబట్టి సాగదీయకుండా లాగకుండా జాగ్రత్తగా బెల్ట్ అనేది వేసుకోవాలి. లేదంటే బెల్ట్ అసలు స్ట్రైట్గా రాదు, లాగినట్టుగా వచ్చేస్తుంది. అందుకే చూసుకొని కొంచెం వేసుకోవాలి. కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకొని కట్ చేసుకొని అది కూడా ఫోల్డ్ చేసుకోవాలి కదండి. ఇప్పుడు అక్కడ రఫ్ లాక్కొని ఇప్పుడు ఆ ఫోల్డ్ చేసిన కొంచెం కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఖర్చు లోపలికి పెట్టుకొని ఆ బెల్ట్ అటు సైడ్ తిప్పుకొని కరెక్ట్గా కుట్టుకోవాలండి. కింద చూసుకుంటూ beginners అయితే అటు తిప్పుకొని కూడా వేసుకోవచ్చండి. ఇట్లయితే కొంచెం కష్టంగా ఉంటుంది, కింద చూసుకుంటూ వేసుకోవాలి. లేదు అటు నుంచి తిప్పి వేసుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది. ఖర్చు అనేది లోపలికి రావాలండి. లోపలికి వస్తే అప్పుడు నీట్గా కనిపిస్తుంది, ఖర్చు అనేది బయటకు కనిపించకుండా ఉంటుంది. బెల్ట్ కుట్టేటప్పుడు కూడా లాగకుండా సాగదీయకుండా జాగ్రత్తగా కుట్టుకోవాలండి. లేదంటే బెల్ట్ చెప్పా కదా అట్లా తిరిగిపోతూ ఉంటుంది, తిరిగిపోతూ ఉందంటే కరెక్ట్గా రాదు. నాడ ఎక్కించుకోవడానికి కూడా అసలు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పుడు ఒక స్టిచ్ అయిపోయింది కదండి, కొంచెం పాదం గ్యాప్ ఉంచుకొని ఇంకో స్టిచ్ వేసుకుని రావాలి నడుము మొత్తం, కొంచెం గట్టిగా స్టాండర్డ్గా ఉండడం కోసం. అంతే అండి, నడుం బెల్ట్ అయితే అటాచ్ చేసేసాం. ఇప్పుడు రెండు కార్నర్లు మనం స్టిచ్ చేసుకున్నాం కదండి, అటు కొంచెం ఇటు కొంచెం ఆ గ్యాప్ వరకు ఉంచుకొని కింద నుంచి అటాచ్ చేసుకుంటూ పోవాలి మొత్తం. అది కూడా టూ ఫోల్డ్స్ వేసుకోవాలండి. టూ ఫోల్డ్స్ వేసుకొని ఖర్చు కనిపించకుండా టూ ఫోల్డ్స్ వేసుకొని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇట్లా మొత్తం కుట్టాక కింద క్రాస్ వస్తుంది కదండి, అంటే మనం cross piece straight piece add చేసాం కదండి, క్రాస్ ఉంటుంది ఖచ్చితంగా. ఇప్పుడు మనము కింద బెల్ట్ టూ ఫోల్డ్స్ చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలి. ఇట్లా మనం బెల్ట్ కుట్టుకుంటూ వచ్చేటప్పుడు క్రాస్ వస్తుందండి, జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే ఇది క్రాస్ లంగా కాబట్టి. అట్లా క్రాస్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే కుట్టుకు కుట్టుకు మధ్యలో డిఫరెంట్ క్రాస్ వచ్చేదాన్ని చిన్న చిన్న ఫిల్ట్, చిన్న చిన్న కుచ్చుల్లా ఫిల్ట్ వేసుకుంటూ రావాలండి. అప్పుడు మనము ఆ క్రాస్ అనేది దాంట్లో లాగేయచ్చు. ఇప్పుడు అట్లా మొత్తం రౌండ్ మొత్తం కుట్టుకున్నాక లంగా అయితే ఇట్లా రెడీ అయిందండి ఫైనల్లీ. ప్లీజ్.